ఒకప్పుడు తన టాలెంట్తో, శ్రద్ధతో కంపెనీకి కోట్ల లాభాలు తెచ్చిన బ్రూనో ఇప్పుడు అదే కంపెనీ చేతిలో ఉద్యోగం కోల్పోయాడు. ఇద్దరున్న పిల్లల తండ్రి, ఇంటికి ఆదాయం లేదు. భార్య 2 పార్ట్ టైం జాబులు చేస్తోంది. అయినా వారి కుటుంబాన్ని పోషించడం వీలు కాలేక ఇంట్లో కనీస అవసరాలైనటువంటి ఇంటర్నెట్, కేబుల్ టీవీ అన్నీ కట్ చేసుకుని తినడానికి తిండి కూడా లేకుండా తక్కువ తింటూ రోజును గడుపుతూ ఉంటారు. అయితే ఉద్యోగం కోసం బ్రూనో రోజు రెజ్యూమే పంపిస్తూనే ఉంటాడు. ఒకరోజు, ఆ రోజు వచ్చేసింది. బ్రూనో ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఇది కేవలం ఒక బ్రూనో సమస్య మాత్రమే కాదు, ఇది మనందరి కథ. ఒక్క ఉద్యోగానికి 100 మంది పోటీ పడుతున్న సమాజంలో మన సమర్థత కన్నా ముందు మన పోటీదారుల సంఖ్యే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇదే బ్రూనోకి ఒక ఆలోచనని తెప్పించింది. అదే తన పోటీదారులందరినీ అపరాధుల్లా చూస్తూ ఒక్కొక్కరినిగా తొలగించడం మొదలుపెట్టాడు. అంటే ఒక్కొక్కరిని ఆచితూచి అడుగేసి ప్లాన్ చేసి మరీ పైకి పంపించేస్తూ ఉన్నాడు. కానీ బ్రూనో ఇదంతా కోపంతో చేయట్లేదు, వారికి చెడు చేయాలనే కల్మషంతోనూ కాదు, కేవలం తన ఉద్యోగం కోసం, కేవలం తన ఫ్యామిలీ సర్వైవల్ కోసం. అయితే ఇక్కడ బ్రూనో ఎన్ని హత్యలు చేసినా మనం అతనిపై కోప్పడలేము. ఎందుకంటే మనందరిలో ఎప్పుడో ఒకసారి అతన్ని చూసుకుని ఉంటాము. లైక్ బ్రూనోలా మనందరిలో ఒక రాక్షసుడు బయటకు వచ్చినా తనను బయటకు రానియకుండా మన లోపలే నిశ్శబ్దంగా తనతో యుద్ధం చేసి తనను ఓడించి మళ్ళీ మన ఫ్యామిలీని కాపాడుకోవడానికి ఏదో ఒక ఉద్యోగాన్ని వెతుక్కుని ఉంటాము. ఆ తల్లడిల్లే పరిస్థితి మనకు తెలిసిందే. అతను కోరిందంతా ఒక్కటే, తన కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక ఉద్యోగం. అందుకే బ్రూనో ఎంత క్రూరంగా మారిపోయినా తనని మనం ఏమీ అనలేము. I mean, తనలో మనల్ని మనం చూసుకుంటూ తనకు బాగా కనెక్ట్ అవుతాము. ఇతడి కథలో మనల్ని మనం చూస్తాము. నిజం చెప్పాలంటే మన భయాల్ని మనం చూస్తాము. అందుకే తనకు బాగా కనెక్ట్ అవుతాము. ఈ కథ ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి స్టూడెంట్స్ చూడాలి. ఒక సాధారణ ఉద్యోగి మనిషి ఎక్కడి దాకా వెళ్ళగలడో తెలుసుకోవాలి. సామాజిక వ్యవస్థలలో మనిషి ఎలా అణగదొక్కబడుతున్నాడో తెలుసుకుని వాటిని అన్వేషించాలి. The axe cinema సామాన్య జీవితంలోని అసామాన్యమైన నిందనాన్ని సైకో థ్రిల్లర్ రీతిలో మన ముందుకు తీసుకుని వస్తుంది. చూడు, ఆలోచించు, నీలోని బ్రూనోని గుర్తుపట్టు. అలాగని అతని మార్గం మాత్రం అనుసరించవద్దు. కాకపోతే అతని ఆవేదన మాత్రం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీస్తో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు బాయ్.